ఇక్కడ రోజు నెమళ్ళు 10-15 వస్తున్నాయండి. ప్రతిరోజు ఒక 1 మంత్ నుంచి చూస్తున్నాను. కొత్తగా మేము ఉంటున్న ఇల్లు 368 ఫ్లాట్లు, 70 మందే వచ్చారు. ఇంకొక సంవత్సరం 2 ఏళ్ళు పడుతుంది ఇది కన్స్ట్రక్షన్ ఫినిష్ చేయడానికి. గత 6 నెలలుగా 6 to 7 ఇక్కడ వాకింగ్ చేస్తున్నాను. 1 మంత్ నుంచి 10-15 నెమళ్ళు వస్తున్నాయి. 3 రోజుల నుంచి 20 ఏళ్ళ క్రితం నేను చూసిన పిచ్చుకలు, పక్షులు వస్తున్నాయి. చల్లగా ఉంది వాతావరణం. ఈరోజు నేను కెమెరాతో వచ్చానండి, కానీ ఆ నెమళ్ళు కూడా నాకేం కనిపించడం లేదు, ఎందుకో తెలియదు. ఈరోజు ప్రతిరోజు 10-15 నెమళ్ళు ఇక్కడ ఉండేవి. సరే, ఎలాగో వచ్చాను కాబట్టి నేను వాకింగ్ చేస్తూ చక్కటి ఈ పరిసరాలు, ఈ కొండ మీదకి వచ్చామన్నమాట. వాకింగ్ చేసినప్పుడు ఇక్కడికి వచ్చేవి, రోజు వచ్చేవి, ఈరోజు కనిపించడం లేదు. మనం ఒకసారి అలా సరదాగా ఇదంతా ఒక రౌండ్ వేద్దాం. ఇప్పుడు మనం వాకింగ్ ట్రాక్లో ఉన్నాం. ఇది ఒక రౌండ్ ఫినిష్ చేస్తే 6 కిలోమీటర్ ఉంటుంది. రోజుకు 12 రౌండ్లు వేస్తాను. అది ఈ వాకింగ్ ట్రాక్లో ఇంకా పనులు జరుగుతున్నాయి, ఎందుకంటే 70 మంది ఫ్యామిలీలు వచ్చాయి, 368 కుటుంబాలు, 5 ఎకరాల్లో ఉంటుంది ఇది. ఒక 2 ఏళ్ళు పడుతుంది మొత్తం వర్క్ అంతా అయ్యేటప్పటికి. చూడండి ఎంత చక్కగా ఉంది. ఇవన్నీ కూడా మంచి మంచి గ్రీనరీ ఉంది ఇక్కడ, అద్భుతమైన గ్రీనరీ అండి ఇదంతా, బ్యూటిఫుల్. చూడండి పక్షులు శబ్దాలు అనిపిస్తున్నాయి. ఈరోజు నేను మిల్లెట్స్ ఇవన్నీ తెచ్చానండి, వాటికి వేద్దామని మిల్లెట్స్ తెచ్చాను, అన్నీ తెచ్చాను. ఆహా, ఎక్కడున్నాయో తెలియడం లేదు. సూపర్ సూపర్. పిచ్చుకలు నేను 20 ఏళ్ళు అయిందని చూసి ఈరోజే పిచ్చుకలు చూడడం మొదలుపెట్టాను. గత 3 డేస్ నుంచి పిచ్చుకలు చూస్తున్నాను. నేను నడుస్తుంటే నా కాళ్ళ దగ్గరికి వచ్చాయి. ఈరోజు మాత్రం మిల్లెట్స్ తెచ్చాను వాటిని తినిపిద్దామని, కానీ నాకు ఎక్కడా కనిపించడం లేదు. వాటి కూతలు మాత్రం వినిపిస్తున్నాయి. చూద్దాం, నేను జల్లుతాను, ఎక్కడైనా వస్తే మనం చూద్దాం. దూరంగా కనిపిస్తున్నాయి. So let us see. This is open gym. ఇది ఓపెన్ జిమ్ అంటే ఇది. ఇక్కడ రిలాక్స్ అవ్వడం కోసం కూర్చుంటారు. చక్కగా సాయంకాలం టైంలో పిల్లలు ఆడుకుంటారు. నేను ఈవినింగ్ రాను, ఎందుకంటే నాకు పనులు ఉంటాయి. మార్నింగ్ మాత్రం 6 to 7 కంపల్సరిగా వాక్ చేస్తాను ఇక్కడ. ఇది జనరేటర్స్ అండి ఇవన్నీ కూడా.
ఇవన్నీ జనరేటర్స్ సంబంధించినవి, పవర్ ప్లాంట్ సంబంధించిన విషయాలు. పవర్ పోతే ఈ రెండు జనరేటర్ నుంచి నెమలి శబ్దం వినిపించిందండి, కానీ నెమలి నాకు కనిపించడం లేదు. కానీ ప్రతిరోజు 10 నుంచి 15 నెమలు కనిపించేవి ఇక్కడ. ఈరోజు నెమలి యొక్క కోతలు వినిపిస్తున్నాయి, కానీ నెమలి కనిపించడం లేదు. What it may be. మా గార్డెన్ అంతా చూడండి, చాలా పచ్చడి వాతావరణం, కుక్కు రావాలి అనిపిస్తుంది. నేచర్కి దగ్గరగా ఉండడం నాకు చాలా ఇష్టం. ప్రతిరోజు నేచర్ వాక్ చేస్తుంటాను నేను. మనం ప్రశాంతంగా ఉండాలంటే ప్రతిరోజు ఉదయమే లేవాలి, వాకింగ్ కానీ యోగా కానీ చేసుకోవాలి. వీలైనంత ప్రకృతిలో మమేకం కావాలి. ప్రకృతి చాలా చాలా అవసరం అండి. ప్రకృతికి దగ్గరగా ఉండాలి, ప్రకృతిని ప్రేమించాలి. ఎకలాజికల్ బ్యాలెన్స్ చాలా ఇంపార్టెంట్. ఈ చక్కటి వాతావరణం ఉన్నప్పుడు మాత్రమే మనం ఆరోగ్యంగా ఉండగలుగుతాం. అంతేగాని కాంక్రీట్ జంగిల్లాగా సమాజం అయిపోయింది. ఎక్కడ చూసినా గోల గోల కింద, ఎక్కడ చూసినా సరే పొల్యూషను, ఎక్కడ చూసినా సరే పూర్తి స్థాయిలో రణగొణదాలు, ధ్వనాల మధ్య పూర్తిగా ఆరోగ్యం పాడైపోయింది అందరికీ. So you need to walk on nature. Enjoy చేస్తుంది ఇది కూడా, ఇది కూడా ఎంజాయ్ చేస్తుంది, ఇది కూడా ఎంజాయ్ చేస్తుంది. హాయ్, ఇది మిల్లెట్స్ అన్నమాట. ఇవన్నీ మిల్లెట్స్. నేను పక్షులు కుక్కు రావాలి వినిపిస్తున్నాయి. నా హిప్నటిజం సీడీస్ అన్నీ విన్న వాళ్ళకి అర్థమవుతాయి 30 ఏళ్ళ నుంచి. ఎటు చూసినా మంచి ప్రశాంతమైన వాతావరణం, పక్షులు కూకు రావాలు, నెమలి పురివిప్పి నాట్యం చేస్తున్న అనుభూతి, ఇవన్నీ కూడా నా సీడీలు విన్న వాళ్ళకి తెలుస్తుంటుంది. బ్యాక్గ్రౌండ్లో నేను మాట్లాడుతుంటాను, అటువంటి మ్యూజిక్ పెడుతుంటాను. ఆ మ్యూజిక్ ద్వారా ఆ పక్కన సింక్రనైజ్ చేసే ఒక విజువలైజేషన్ గైడెడ్ ఇమేజరీ ద్వారా క్రియేట్ చేయడం అనేది జరుగుతుంటుంది. సేమ్ వాతావరణం నేను 30 ఇయర్స్ క్రితం నా సీడీలో ఏవైతే ఉందో హిప్నటిజం సీడీస్లో చక్కటి మబ్బులు, చక్కటి వాతావరణం, చక్కటి ప్రకృతి, కూకురావాలు ఇప్పుడు కనిపించినాయండి. జస్ట్ మూమెంట్ కనిపిస్తున్నాయి. ఇవి రెండు నెమలు కనిపిస్తున్నాయి చూడండి.
బాగా దూరంగా ఉన్నాయి. నిన్నైతే వాకింగ్ ట్రాక్ దగ్గరికి వచ్చినాయి ఈ రెండు నెమళ్ళు. ఓకే, these are two నెమళ్ళు చక్కగా కూర్చుని ఉన్నాయండి. అవన్నీ చూద్దాం, మిల్లెట్స్ వేద్దాం. కానీ నిన్నైతే పిచ్చుకలు చాలా వచ్చినాయండి. పిచ్చుకలు చూసిన 20 ఏళ్ళు దాటిపోయింది. ఎక్కడ చూసినా పిచ్చుకలు చచ్చిపోయినాయి. పిచ్చి జాతే లేదు, ఆ పిచ్చుకల జాతి అంతా చచ్చిపోయింది. అటువంటిది చక్కగా పిచ్చుకలు కనిపించేటట్టుకు నేను చాలా ఆనందపడి ఈరోజు మిల్లెట్స్ తెచ్చాను. బట్ ఈరోజు నాకేమీ కనిపించడం లేదు. చూడండి, అగో చూడండి పైన, అదిగో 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 వెతుకుతుంది వెలుగు. ఎస్ ఎస్ ఎస్, కొండ మీదకి ఎగురుకుంటూ వెళ్ళిందండి ఇది. నేను కొన్ని మిల్లెట్లు వేద్దాం. మిల్లెట్లు చాలానే రకాలు కలిపి తెచ్చాను, అన్ని రకాలు కలిపి తెచ్చానండి. నేను ఇదే ప్లేస్లో నెమలి కనిపించింది. ఒక 20-30 పిచ్చుకలు కనిపించాయి. పిచ్చుకలు లాంటి వేరే కూడా ఉన్నాయి. అవేంటి పిచ్చుకలాగా ఉన్నాయి కానీ పిచ్చుకలు కాదు, కానీ పిచ్చుకల కంటే కొంచెం పెద్దగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. నడుస్తున్నంతసేపు నా కాళ్ళ దగ్గర ఉన్నాయి. ఈరోజు వాటికి తినడానికి చాలా తెచ్చాను, రకరకాల ఐటమ్స్. కానీ అవి ఎక్కడ చూసినా పక్షుల శబ్దాలు వినిపిస్తున్నాయి, కూకు రావాలు అనిపిస్తున్నాయి. చాలా ప్లెజెంట్గా ఉన్నాయి. కానీ అవి కనిపించలేదు, ఎందుకంటే వెదర్ బాగాలేదు. ప్లెజెంట్గా ఉంది, నాకు చాలా ప్లెజెంట్గా ఉంది. బహుశా అవి చెట్టుల మధ్య ఉండిపోయి ఉండాలి, ఎందుకంటే వర్షం వచ్చే సూచనలు ఉన్నప్పుడు అవి సరిగ్గా బయటికి రాకపోవచ్చు వాటిని. లెటర్స్ చూద్దాం. నేను 12 రౌండ్లు అంటే 6 కిలోమీటర్లు నడుస్తాను నేను.
ఎక్కడ చూసిన పక్షులు భలే ఉంది, మంచి మంచి కుక్కురావాలు. నేచర్ వాక్ అంటుంది దీన్ని, ప్రకృతిలో నడవడం. ప్రపంచంలో ఇంతకంటే అద్భుతమైన స్పిరిచువాలిటీ మరొకటి ఉంటుందండి. ఒక పైన కనిపిస్తున్న పక్షులు, ప్రకృతికి దగ్గరగా ఉండడం అంతా మధురానుభూతి మరొకటి ఉండదు. బ్యూటిఫుల్ విజన్ అండి ఇది. ఇప్పుడు 3 నెమళ్ళు ఒకే చోటకి వచ్చినాయి, చూద్దాం. ఈ 3 నెమళ్ళు అండి పక్క పక్కన ఉన్నాయి చూడండి. మొక్కలు చాలా బాగున్నాయండి, హ్యాపీగా ఉంది. కొద్దిగా వర్షం రావడంతో కింద గ్రాస్ కూడా మంచి పచ్చటి తివాచీలాగా ఉంది. బ్యూటిఫుల్ వెదర్, అద్భుతంగా ఉందండి వెదర్, చాలా బాగుంది, పీస్ఫుల్గా ఉంది. నేను 30 ఏళ్ల క్రితం రికార్డ్ చేసిన హిప్నటిజం సిడీస్ అన్నీ గుర్తొస్తున్నాయి. అక్కడ ఆ టాపిక్ ఎత్తేవాడిని. ఫైనల్గా తెలిసింది ఏంటంటే ఒక నెలల పాటు ఒక 50-60 మంది వర్కర్స్ పనిచేస్తారటండి ఇక్కడ. ఆ శబ్దాలకి వాళ్ళు భూమి మీదకి రావడం మానేసి దూరంగా వెళ్ళిపోతున్నాయి ఇవన్నీ కూడా. అది మ్యాటర్. ఓకే.